Hari Hara Veeramallu సినిమా ట్రైలర్ కి యునానిమస్ గా దిమ్మ తిరిగే రికార్డ్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి.
Hari
Hari Hara Veeramallu cinema team చెప్పినట్టుగానే ఈ సినిమా ట్రైలర్ అయితే అద్దిరిపోయింది. ఆడియన్స్ నుంచి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావటం మాత్రమే కాకుండా సోషల్ మీడియాలో దిమ్మ తిరిగే రికార్డ్స్ కూడా క్రియేట్ చేస్తుంది. రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే ట్వంటీ మిలియన్ వ్యూస్ అంటే మామూలు విషయం కాదు. మన పవర్ స్టార్ Pawan kalyan నుంచి స్ట్రైట్ మూవీ రిలీజ్ అయ్యి దాదాపు కొన్ని సంవత్సరాలైంది. ఆయన డిఫరెంట్ లుక్ లో చేసిన Hari Hara Veeramallu cinema box office దగ్గర బీభత్సమైన హైప్ ని సొంతం చేసుకుంది. ఈ సినిమాకి ఉన్న హైప్ కి తగ్గట్టుగానే సినిమా టీం కూడా ట్రైలర్ దగ్గర నుంచి భారీ ప్రమోషన్స్ చేయడానికి రెడీ అయిపోయింది. వారం ముందు రిలీజ్ చేయాల్సిన ట్రైలర్ ని ఇరవై రోజుల ముందే రిలీజ్ చేయడంతో బాక్సాఫీస్ దగ్గర Hari Hara Veeramallu సినిమా పైన అంచనాలు అయితే ఆకాశాన్ని అంటేశాయి. మన తెలుగు సినిమా స్టార్ హీరోలో రీసెంట్ గానే యూట్యూబ్ లో క్రియేట్ చేసిన కొన్ని రికార్డ్స్ ని Hari Hara Veeramallu ట్రైలర్ బ్రేక్ చేసి నెంబర్ వన్ ప్లేస్ కి వెళ్ళింది. రాధేశ్యామ్ ఇంకా సాహో సినిమాల తర్వాత గుంటూరు కారం ఇంకా ట్రిపుల్ ఆర్ సినిమా ట్రైలర్స్ అయితే ఇప్పటి వరకు టాప్ త్రీ ప్లేస్ లో ఉండేవి. Hari Hara Veeramallu సినిమా ట్రైలర్ ఈ సినిమాల రికార్డులన్నీ బ్రేక్ చేసి టాప్ ప్లేస్ లో జెండా పాతేసింది. రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ ట్రైలర్ తో మన power star Pawan Kalyan craze కూడా మరోసారి ప్రూవ్ అయింది. మన పవర్ స్టార్ Pawan kalyan అభిమానులు కూడా సెలబ్రేషన్స్ దగ్గర నుంచి రికార్డ్స్ వరకు Hari Hara Veeramallu సినిమా ట్రైలర్ ని నెంబర్ వన్ ప్లేస్ లో పెట్టారు. రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ ట్రైలర్ లో మన power star Pawan Kalyan look తో పాటు ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా ఆడియన్స్ కి విపరీతంగా నచ్చడంతో క్లాసు మాసు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరి నుంచి ఈ ట్రైలర్ కి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. రీసెంట్ గానే సోషల్ మీడియాలో రికార్డులు క్రియేట్ చేస్తున్న ఈ ట్రైలర్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.